Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. యాక్చువల్లీ ఈరోజు vlog చెయ్యొద్దు అనుకొని చెప్పి మార్నింగ్ నుంచి మామూలుగా పని చేసేసుకుంటున్నాను అన్నమాట. మీకు చెప్పాను కదండి ఫోన్ స్టోరేజ్ అవ్వట్లేదని, అయితే అన్నీ కూడా డిలీట్ చేశాను. దానికి తోడు ఏంటంటే డాక్టర్ నుంచి కాల్ వచ్చిందన్నమాట. అంటే ఈరోజు లవ్లీని Dentist దగ్గర తీసుకెళ్దామని చెప్పి అనుకుంటున్నాం. అలాగే నాకు కూడా ఒక చిన్న ప్రాబ్లం ఉంది, సరే వెళ్దామని చెప్పేసి ఇంకా అనుకున్నాం కదా. అది ఎలాగో నేను షూట్ చేస్తాను మీకు షేర్ చేయడానికి, అందుకని ఇప్పుడు vlog కూడా షూట్ చేస్తే బెటర్గా ఉంటుంది కదా, కంటిన్యూగా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు అనుకొని ఇంకా వీడియో అయితే చేస్తున్నాను అన్నమాట. ఈరోజు ఆల్రెడీ పప్పులతో అలాగే అంటే పప్పుచారులాగా ఉంటుంది. ఇది మా సైడ్లో అయితే నెల్లూరులో పప్పులుసు అని అంటాంలేండి. పప్పు చేశాను. అలాగే దీంట్లోకి అరటికాయ ఫ్రై చేశాను అన్నమాట. అలాగే మజ్జిగ ఉంది, అలాగే పెరుగు కూడా ఉంది. సో అన్నీ కలుపుకొని తినేస్తాం హ్యాపీగా. ఎంత ఎమ్మీగా ఉందో కదా. ఇంకా అంటే కంటిన్యూగా ఉంటే వీడియో బాగుంటుంది. చాలామంది ఏంటంటే మమ్మల్ని ఇష్టపడే వాళ్ళు లవ్లీ కోసం చాలా సార్లు చెప్పున్నారు మాకు, ముందు లవ్లీకి క్లిప్స్ పెట్టించండి అమూల్య, ఈ ఏజ్లో అయితేనే కరెక్ట్గా సెట్ అవుతుంది అలా ఇలా. అందుకని మీకు ఖచ్చితంగా అప్డేట్ చేయడానికి నేను షూట్ అయితే చేసుకుంటా కదా, కంటిన్యూగా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఇంక స్టార్ట్ చేశాను అన్నమాట. మధ్యలో ఈ అరటికాయ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి, రా బనానా ఫ్రై మా వాళ్ళకి ఎంత ఇష్టమో. దీంట్లో ఏంటంటే ముందు అరటికాయని కట్ చేసేటప్పుడు కొంచెం చేతులకి అలాగే నైఫ్కి కూడా ఆయిల్ అప్లై చేసుకొని కట్ చేసేసుకొని ఉప్పు నీళ్ళలో వేసేసుకుంటాం కదా, ఎందుకంటే వెంటనే నల్లగా అయిపోతాయి. అందుకని వాటిని ఏంటంటే కడాయిలో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. అంటే ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసిన తర్వాత కరివేపాకు కూడా వేసేసి డైరెక్ట్గా మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని దీంట్లో వేసేసి కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి మూత పెట్టామనుకోండి తొందరగా మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి కారం అలాగే కొంచెం కొబ్బరి పొడి అయితే వేస్తానండి. వేసేసిన తర్వాత సాల్ట్ కూడా చెక్ చేసుకొని కొంచెం పైన స్ప్రింకిల్ చేసేసి తినేసేయడమే. ఎమ్మీగా లంచ్ చేసాము.
Hello friends.
Hi friends.
Hello hello Deekshu, ఇటు వస్తా ఇటు ఇటు వస్తా.
Hi.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్లీ లవ్లీని Dentist దగ్గర తీసుకెళ్తున్నామండి.
లలికి బ్రష్ చేస్తాను.
సో మేము ముగ్గురు వెళ్తున్నాం. లక్కీనేమో ఇక్కడ డ్రాప్ చేసి వెళ్తున్నాం అన్నమాట. Lucky 5 to 5:30 to 8.
8. అవును నిజమే, ఇంటికి వచ్చే లోపల 8 అయిపోయింది.
లవ్లీ ఫోటో తీసుకో నేను Braces పెట్టకుండా ముందు గుర్తుంటుంది ఎలా ఉంటుందో.
ఈరోజు పెట్టేదానా?
ఈరోజు మొత్తం అన్నీ చూసి చెక్ చేసి మెజర్మెంట్స్ అవన్నీ తీసుకొని అప్పుడు రెడీ అయ్యాక రమ్మంటారు.
చూసి చేసుకొని మళ్ళీ మధ్యలో రమ్మని చెప్తారు.
అయితే రోజు
లక్కీని ఇక్కడ దింపడానికి వచ్చామండి. బ్యాడ్మింటన్కి వెళ్తాడు కదా అందుకోసం అని చెప్పి.
సరే, బాయ్ బాయ్.
Bye Lucky.
bye నాన్న.
Back on చేసి బ్యాక్ ఆన్.
వెళ్ళిపోతున్నాడు చూడండి. ఇక్కడ జాయిన్ చేసినప్పటి నుంచి లక్కీ చాలా చాలా చేంజెస్ వచ్చాయండి లక్కీలో.
ఫిజికల్గా మెంటల్గా
ఫిజికల్గా మెంటల్గా స్లిమ్ అయిపోయాడు. అట్ the same time మాటలు బాగా నేర్చుకున్నాడు. కొత్త ఫ్రెండ్స్, కొత్త మాటలు, కొత్త అలవాట్లు అన్నీ.
ఓపెన్ అప్ అవుతున్నాడు, ఓపెన్ అవుతున్నాడు.
టెన్షన్ పడుతున్నావా?
ఎందుకు ఈరోజు ఏం చేయట్లేదు వాళ్ళు?
టెన్షన్ ఎందుకు? ఆ రోజు అంటే కావాలని చేశాను మమ్మీ.
ఎందుకు?
నా డ్రాయింగ్స్ ఫినిష్ చేయాలని అనుకున్నా.
చూసారా, ఒక్కోసారేమో ఎన్ని చెప్తాదో అండి. ఈ కరెక్ట్ ఏజ్ కోసం వెయిట్ చేశాం కదా ఇన్ని రోజులు, ఇంకా ఇప్పుడు కరెక్ట్ ఏజ్ అని చెప్పారు డాక్టరు. అందులోనూ నార్మల్గా ఉన్నప్పుడు నార్మల్గా ఉంటుంది. ఒక్కోసారి ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎట్ట పెట్టింది, అలా పెట్టేస్తుంది కావాలని.
తీసాను,
నార్మల్గా ఉంది.
చాలు, తీసాను, చాలు.
చాలా. 5:45 నా కోసం పాపం ఒక 15 నిమిషాలు లేట్ అయిపోయాడు. మామూలుగా 5:30కి వెళ్ళిపోతాడు.
మొత్తానికి వచ్చేసామండి. మేము వచ్చేసిన Dentist వచ్చేసి డాక్టర్ శ్రావ్య గారు. చాలా బాగా ఫ్రెండ్లీగా మాట్లాడతారు. బేసిల్ డెంటల్ అన్నమాట. మొన్న మేము ఇంటర్వ్యూకి వెళ్ళి వస్తూ ఆ దారిలో నాకు టీత్ ఏక్ అని చెప్పి వెళ్ళాం కదా, అప్పుడు డాక్టర్తో అన్నీ మాట్లాడామన్నమాట, డీటెయిల్స్ అన్నీ కూడా. నాకు టీత్ ఏక్ కాదు సైనస్ హెడేక్ అని చెప్పారు. అందుకోసం అని చెప్పి మళ్ళీ ఈఎన్టీకి వెళ్ళాను. అప్పుడు చెప్పారన్నమాట డాక్టర్ ఒకసారి పాపను తీసుకోరండి అని. నాకేంటంటే చిన్నప్పుడు ఎప్పుడో టీత్ క్యావిటీ వస్తే దాన్ని పీకిచ్చేసాం, దాని గ్యాప్ అయితే ఇప్పుడు ఫిల్ చేయించుకుంటున్నాను. ఎందుకంటే మిగిలిన పనులన్నీ కూడా అట్లా జరిగిపోతున్నాయి అన్నమాట. సో లవ్లీకి అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, ముందు ఎలా ఉంది ఇప్పుడు అనేది కూడా. పిక్ అయితే తీసుకుంటారు కదా ప్రతి డాక్టరు, అలా తీసుకున్నారు. చాలా వరకు మాకు మంచిగా సజెషన్స్ ఇచ్చారు, ఇప్పటి వరకు అలా ఎవరు చెప్పలేదు.
లవ్లీ రిలాక్స్.
నీ ఫేవరెట్ కలర్ పింకా?
అవును.
నాకు ఇప్పుడు ఏమవుతుంది తెలుసా? పింక్ కలర్ పేస్ట్ పెడతా. ఓకే, నీ ఫేవరెట్ కలర్ కదా, సో పింక్ నీ దగ్గర ఉండిపోతుంది, నా దగ్గరికి వేరే కలర్ వస్తుంది. చూద్దాం ఏం కలర్.
చాలా ఫ్రెండ్లీగా బాగా మాట్లాడుతూ అలాగే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారన్నమాట. లవ్లీకి ఏంటంటే జా కరెక్షన్ చేయాల్సి వస్తుంది, అంటే జా కొంచెం ఇంకా గ్రో అవ్వాలంట. దాంతోపాటు ఏంటంటే ఇది ఇలా పుష్ చేయడం వల్ల పైన అప్పర్ లిప్ ఏదైతే ఉందో అవి కొంచెం ఎత్తుపళ్ళలాగా వస్తున్నాయి. ఇవన్నీ కూడా కొంచెం అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది అని అన్నారు. బట్ చూడాలి 13 ఇయర్స్ అట్లా వచ్చినప్పుడు. లవ్లీకి ఇప్పుడు 10 ప్లస్సేనండి, ఇంకా ఏజ్ రాలేదు. కానీ ఏంటంటే డాక్టర్స్ మాకు చెప్పింది ఏంటంటే బ్రేసెస్ కంటే కూడా ట్రైనర్స్ యూస్ చేసుకుందామండి. దానివల్ల ఏంటంటే ఈ జా అన్నీ కూడా కరెక్ట్గా ఫామ్ అవుతాయి, అలాగే టీత్ కూడా అడ్జస్ట్ అవుతాయని చెప్పారు. ఇవి కొంచెం లోపలికి వెళ్ళాక ఈ జా కొంచెం ఇలా ముందుకు వస్తే కనుక అప్పుడు మొత్తం కంప్లీట్ మౌత్ అంతా ఒక కరెక్ట్ షేప్లో సెట్ అవుతుందని చెప్పారు. వెళ్ళిన ప్రతిసారి చాలా డాక్టర్స్ని కన్సల్ట్ అయ్యాం కదా, ప్రతి ఒక్కరు ఏంటంటే ఏజ్ రానివ్వండి తర్వాత బ్రేసెస్ పెడదాం అని చెప్పారు. లాస్ట్ టైం వేరే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ అన్నారు కొంచెం జా కరెక్షన్ ఉంటుంది, పాపకి సరిగా లేదు కొంచెం, అది కొంచెం సెట్ అయ్యాక అప్పుడు బ్రేసెస్ అనేటివి పెడదాం అని అన్నారన్నమాట. అప్పటి నుంచి ఆలోచించుకుంటున్నాం ఉంటున్నాం. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా ఇప్పుడే పెట్టించేసేయండి అమూల్య, కరెక్ట్గా సెట్ అయిపోతుంది, లేకపోతే ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది అలా ఇలా చెప్తున్నారు కదా. అందుకని మొత్తానికి కరెక్ట్గా ఒక మంచి డాక్టర్ని కన్సల్ట్ అయ్యామన్న ఫీలింగ్ అయితే వచ్చింది. చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, అన్నీ కూడా డీటెయిల్గా చెప్పారు మాకు. సో లవ్లీ ప్రాబ్లం అయితే కొంచెం సాల్వ్ అయిందని అనుకుంటున్నాం. ట్రైనర్స్ యూస్ చేసిన తర్వాత 9 మంత్స్ యూస్ చేయాలంట. సో అవి యూస్ చేసిన తర్వాత నెక్స్ట్ బ్రేసెస్ పడతాయా లేదనేది చూసుకొని తర్వాత పెట్టుకుందాం అన్నారు. ఓకే అని ఇంకా లవ్లీ ప్రాబ్లం అయితే అయిపోయింది. ఇంకా నా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారన్నమాట. ఏదైతే గ్యాప్ ఉందో అది పళ్ళు జారిపోవడం వల్ల అక్కడ వేరే పన్ను పెట్టడానికి స్పేస్ లేదు కాబట్టి ఇప్పుడు బ్రిడ్జ్ లాగా చేయాలంట. దానికోసం ఇక్కడంతా ప్రాసెస్ చేశారు. మత్తు ఇంజెక్షన్ వేసి అది మొత్తం చేశారండి. నొప్పికి నేను తట్టుకోలేకపోయేసరికి. అందుకని ఇంకా లవ్లీ ఇక్కడ నన్ను కామెంట్ చేస్తుందన్నమాట, నేను మూతి ఇలా పెట్టుకొని ఉన్నానని. సో నాకు కూడా ఏంటంటే ఒక బ్రిడ్జ్ లాగా కట్టేస్తే ఆ పన్నులు గ్యాప్ ఏదైతే ఉందో అది ఫిల్ అయిపోతుంది, అప్పుడు ఇవి మూవ్ అవ్వకుండా ఉంటాయని చెప్పారు. అప్పటికి ఇంకొకటి ఒక పన్ను దగ్గర గ్యాప్ అయితే ఉంటుంది, దాన్ని ఏం టచ్ చేయట్లేదండి. ఇంకొక పన్ను కూడా మూవ్ అవుతుంది అనుకున్నప్పుడు మీరు చూసుకున్నట్లయితే కనుక అప్పుడు దానికి ప్రాబ్లం ఆలోచిద్దాం అన్నారు. ఇప్పటి వరకు నాకు ఎప్పుడు ఏ ప్రాబ్లం రాలేదండి టీత్కి సంబంధించి. నాకు అప్పుడు అంత ఐడియా కూడా లేదు చిన్నప్పుడు పన్ను పీకిచ్చేసుకున్నప్పుడు. అప్పుడు వేరే పన్ను పెట్టాలని చెప్పారంట మా అమ్మ, అదే అంటున్నారు. మా అమ్మకి చెప్పిన తర్వాత అప్పుడు పెట్టిచ్చేసి ఉంటే ఇప్పుడు ఇంత ప్రాబ్లం ఉండుండదు అని చెప్పి మా నాన్నని తిడుతున్నారన్నమాట.
మొత్తానికి ఇంటికి వచ్చేసాం. పాపం చాలా చాలా లేట్ అయిపోయింది. లక్కీ ఎలా ఉన్నాడో అనుకున్నాం, ఎందుకంటే కీస్ కూడా ఇవ్వకుండా వచ్చేసాము. మేము 5:45 కల్లా బయలుదేరాం కదా, ఒక 1 అవర్ 2 అవర్స్ పడుతుందేమో టైం అనుకున్నాం, కానీ చాలా టైమే పట్టింది. నాకు ఎక్కువ టైం తీసుకుందన్నమాట. ప్రాసెస్ అంతా చేయాలి కదా, అలాగే మెజర్మెంట్స్ తీసుకోవాలి అన్నీ కూడా, అన్నీ అంటే ప్రింట్స్ తీసుకోవాలి కదా, అందుకని. సో మొత్తానికి ఇంకా శృతికి కాల్ చేసి చెప్పామన్నమాట, బయట కూర్చుంటాడు లక్కీ, వాటర్ అవి ఇవ్వు అని. <laughs> సరే అని చెప్పి తను చూసుకుంటుందిలేండి. ఇంక ఇక్కడ లవ్లీ ఆగింది డీమార్ట్ దగ్గర వచ్చే దారిలో, ఐస్ క్రీమ్ తీసుకురా డాడీ నాకు అని చెప్పేసి. సరే అని చెప్పేసి హరి వెళ్ళారు. నాకేమో మత్తిచ్చారు కదా, అది కొంచెం తిమ్మిరిగా ఉంది, తగ్గే కొద్దీ పెయిన్ వస్తుందేమో అని అన్నారు డాక్టర్ కూడా. అలాగే ఏంటంటే కొంచెం జువ్వు అని అంటే కాల్ చేసి ఇన్ఫామ్ చేయమన్నారు. నాకు కొంచెం కొంచెం కాదు చాలా భయం అండి, కనపడను కానీ చిన్నదానికి కూడా ఎక్కువ ఆలోచించేసి టెన్షన్ పడిపోయే రకం అన్నమాట నేను. అంటే ఇవన్నీ కూడా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నప్పుడు కొంచెం టెన్షన్గానే ఉంటుంది కదా.
కూర్చో ప్లీజ్.
నేను ఇక్కడికి వచ్చినాక లేదు మళ్ళీ.
చూద్దురా.
కూర్చోను
ఏమో కంప్లీట్ తేడా.
అయ్యా నాన్న, వేరే క్యాప్లు వేస్తున్నారు ప్రస్తుతానికి టెంపరీగా.
నన్ను 3 hours 4 hours బయట టార్చర్ పెట్టేస్తారు.
ఏం చేసేది నువ్వు చెప్పిన మాట వినకపోతే?
ఏమైంది?
చెప్పాలి కదా కీస్ ఇవ్వమని చెప్పి.
నాకేం తెలుసు చెప్పడం?
మాకేం తెలుసు ఇంతసేపు అవుతుందని.
మీకు తెలియనప్పుడు నాకేం తెలుస్తుంది? నేను లోపల
మరి మాతో పాటు నువ్వు వచ్చి ఉండొచ్చు కదా.
లక్కీ స్నానం చేసుకోలేదు.
ఈరోజు సాటర్డే గేమ్స్ ఉంటాయి, గేమ్స్ వస్తే మెసేజ్ లేదు.
అన్నిటికన్నా చెప్తుంది.
అన్నీ
అప్పుడప్పుడు అలా జరుగుతా
కెమెరాలో కనిపిస్తున్నారు ఇద్దరు.
ఇలాగే పెడతా.
ఓకే, అందరు మన డ్యాన్స్ తీసుకొని హ్యాపీగా ఉంటారు.
హలీం
నాకు
డాడీ సన్
2024 ఫస్ట్ హలీం తిన్నానా నువ్వు?
తీసుకో
ఒక ఏ లెమన్ రా పిండుకోరా, తినిపోనా దీక్షమ్మ, తెచ్చుకోని ఇది
తీసుకో తీసుకో.
స్నానం చేసుకోను, చెమట ఎక్కడ ఉందా నాకు?
చేసుకో, చేసుకోవాలి. గేమ్స్ ఆడి చేసుకోవా
చేస్తాను చేస్తాను.
నువ్వు? కీస్ తీసుకోవాలి దీక్షు, లేదా నీ దగ్గర ఇంకోటన్నా పెట్టుకోవాలి.
రెండు కేసులు మీ ఇంట్లో?
నేను డాడీని అడిగా, అట్లీస్ట్ కీస్ ఇచ్చొచ్చుంటాం కదా లక్కీ కంటే, ఎక్కడ పెట్టుకుంటాడు?
ఆంటీకి నేను ఉండొచ్చు కదా అయితే.
నేను అదే నా శృతి కన్నా ఇచ్చిపోయి ఉంటా కదా. ఏంది అట్లా చూస్తున్నావు అనలే, అబద్ధాలు ఆడొద్దు.
నేనేమన్నాను ఇప్పుడు అబద్ధాలు అని చెప్పాను?
నన్ను ఊరు చూస్తున్నావుగా.
ఇది ఓపెన్ చేయాలి, మర్చిపోయా.
ఈ మొత్తంతో పోయాక నా పరిస్థితి ఏంటిది?
ఓపెన్ చేస్తున్నాడు చూడు.
బాగుందా?
ఇప్పుడు అది తీస్తాడు ఉండు చూడు.
అటే అటే
అంతేనా?
లెమన్ పిండుకో.
ఏమని పిండుకోవాలి?
పిండుకు ఇంకేం చేస్తాం? అలాంటి తినేస్తాం.
ఏం హలీము? మటన్, చికెనా, ఫిషా?
మటన్
మటన్ ఏముంటుంది వాళ్ళ దగ్గర, చికెన్ ఏముండదు.
చికెన్ హలీం కూడా ఉంటుంది కదా.
వాడే ఆడు కదా.
ఫిష్ హలీం ఉండదు.
చికెన్ ఐదర్ మటన్ అంతే.
ప్రాన్స్
అబ్బా మనం కనపడదాం.
అప్పుడు దీక్షిత్ అని
దీక్షిత్ హలీం, దీక్షిత్ స్పెషల్ హలీం.
ఎవరికి నచ్చని కదా.
అప్పుడు ఎంత పెడతావు?
ఏం చేస్తున్నావు వాళ్ళకి?
చికెన్ కాబట్టి పిండుకుంటున్నాను.
ఆహా, నేను కూర్చొని ఏం చేస్తున్నా?
ఏం చేస్తామంటే దోమలు చంపేస్తామని.
దోమలు కుట్టాయంట. ఇదంతా ఏం పని చేయట్లేదు హరి.
అనస్థీషియా.
నీకు బాగా చేశారు.
అజురా అనస్థీషియా ఎఫెక్ట్ అంట. అవునానా, ఏం పని చేయట్లేదు, అంతా తిమ్మిరెక్కినట్టుంది ఇదంతా మొత్తం. ఇదేందో అతుక్కుపోయింది లిప్కి రావట్లే అసలు.
వస్తుంది.
కొన్ని డాక్టరే పీకారు.
చూసారా? నేను కూడా తీసా కదా లోపల.
లాస్ట్ టైం హరిగారికి చేయించామండి. మొత్తం రూట్ కెనాల్ చేయించి టీత్ పెట్టించామన్నమాట. ఎందుకంటే హరికి క్యావిటీ వల్ల చాలా చాలా పెయిన్ వచ్చేసి రిమూవ్ చేయించాము. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారన్నమాట ఇక్కడ. ఏదో చెప్తారు చూడండి, నా ప్రాబ్లంతో పోల్చుకుంటే నీ ప్రాబ్లం ప్రాబ్లమారా అన్నట్లు చెప్తున్నారు ఇక్కడ. నీకన్నా మంచిగా చేశారు, నాకైతే ఆ గ్యాప్ అలాగే ఉంచేశారని. నాకేమో ఏవైతే టీత్ క్లీన్ చేశారో, అంటే కొంచెం వాటిని ఏం చెప్పాలి హరి, సన్నగా చేసి వాటికి క్యాప్ లాగా వేస్తారన్నమాట, అంటే బ్రిడ్జ్ వేయడానికి కొంచెం అరగతీస్తారు వాటిని. సో అది ఇవాళ డీటెయిల్స్. చాలామంది మాకు సజెషన్స్ ఇచ్చారు లవ్లీ కోసం. ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ రోజుతో లవ్లీ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోతుంది. ఆ ట్రైనర్స్ ఏంటంటే నైట్ టైం యూస్ చేసుకోవాలి 3 మంత్స్, మళ్ళీ ఇంకో 3 మంత్స్ వేరే టు మారుస్తారన్నమాట, మళ్ళీ 3 మంత్స్ వేరే టు మారుస్తారు. నేను అన్నీ కూడా డీటెయిల్గా మీకు అప్డేట్.